వంగా గీత ప్రస్తుతం పిఠాపురం వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. గతంతో పోల్చుకుంటే కాస్తంత చాలా జోష్గానే ప్రచార పర్వం సాగిస్తున్నారు. కారణం ఏంటి అంటే అక్కడ తనకి ప్రత్యర్థిగా Pawan కళ్యాణ్ రాబోతున్నారు. Janasena అధ్యక్షుడు Pawan కళ్యాణ్ రాబోతున్నారు. ఆయనకున్న స్టార్ ఇమేజ్ ముందు ఇప్పుడు వంగా గీత ఎంతవరకు నెగ్గుకు రాగలరు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. కాకపోతే వంగా గీత గనక ఈసారి గెలిస్తే అక్కడ ఖచ్చితంగా మహిళా కోటాలో ప్లస్ కాపు సామాజిక వర్గానికి సంబంధించి కాపుల కోటాలో ఖచ్చితంగా క్యాబినెట్లో ఆమెకు స్థానం దక్కే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే గతంలో ఆమె రాజ్యసభ సభ్యురాలుగా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం కాకినాడ పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నారు. కాకినాడ నుంచి మొన్న లోక్సభ అభ్యర్థిగా గెలిచారు. అంతకుముందు పిఠాపురం నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. చాలా సీనియర్ రాజకీయ నాయకురాలు ఒక రకంగా ఆమె అటు కాంగ్రెస్ పార్టీలో కానీ వైసీపీలో కానీ ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆమెకు రాజకీయ వ్యూహాలు తెలుసు, రాజకీయ స్ట్రాటజీ తెలుసు. Pawan కళ్యాణ్ గారితో పోలిస్తే చాలా సీనియారిటీ ఉన్న రాజకీయ నాయకురాలు కాబట్టి ఖచ్చితంగా నెగ్గుకు రాగలరు అనేది వైసీపీ ధీమా. పైగా సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన కటౌట్, ఫ్యాన్ సింబల్ ఇవన్నీ కూడా కలిస్తే కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఇవన్నీ కలిస్తే ఖచ్చితంగా వంగా గీత గెలుస్తారని, గెలిస్తే ఆమెకు క్యాబినెట్లో అవకాశం దక్కుతుంది ఖచ్చితంగా ఈసారి అనే ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.